జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామ పంచాయతీలో కేంద్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక స్వామిత్వ పథకంపై గ్రామ సభను నిర్వహించారు. మైపాడు గ్రామ సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన ఈ గ్రామ సభలో స్వామిత్వ సర్వే ప్రాధాన్యత, ప్రయోజనాలపై పంచాయతీ సెక్రటరీ సురేష్ గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామిత్వ సర్వే ద్వారా గ్రామాలలోని నివాస భూములకు స్పష్టమైన హక్కులు లభిస్తాయని, ఆస్తులపై చట్టబద్ధమైన రికార్డులు సిద్ధమవుతాయని తెలిపారు. భవిష్యత్తులో భూ వివాదాలు తగ్గడంతో పాటు ఆర్థిక లావాదేవీల్లో కూడా ఈ సర్వే ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మైపాడు సర్పంచ్ సంఘం వెంకన్న, మైపాడు, కృష్ణాపురం కాపులు గ్రామాలకు చెందిన ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు. గ్రామ అభివృద్ధికి ఉపయోగపడే ఈ స్వామిత్వ సర్వేను విజయవంతం చేయాలని గ్రామస్తులు ఏకగ్రీవంగా మద్దతు తెలిపారు. గ్రామ ప్రజల చురుకైన భాగస్వామ్యంతో ఈ గ్రామ సభ విజయవంతంగా ముగిసింది.
ఈ ఇల్లు నాది అని బల్లగుద్ది చెప్పుకునే విధంగా మీకు ఒక హక్కు పత్రాన్ని ఈ స్వామిత్వ సర్వే ద్వారా ప్రభుత్వం మీకు అందరికీ తొందరలో అందించబోతుంది. ఎప్పుడు అందించబోతుందంటే, మేము ఈ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆ ఇంటి యొక్క కొలతలు, ఆ స్థలము, ఇంకేదైనా ఖాళీ స్థలాలు కూడా వస్తాయి. దీంట్లో ఖాళీ స్థలాలు కూడా అన్ని కూడా మేము అన్ని ప్రతి ఒక్కటి ఏది మిస్ కాకుండా మనకి ఈ డ్రోన్ సర్వేలో ఎన్ని అయితే మనకి ఆ ప్లాట్స్ వచ్చి ఉంటాయో అన్నీ మళ్ళీ రికార్డులో యాజ్ it is ఉండాలి. లేకపోతే దానికి దీనికి ఏదైనా వేరియేషన్ కానీ వస్తే మళ్ళీ మేము గ్రౌండ్ మీదకి వెళ్ళి గ్రౌండ్ ట్రూతింగ్లో ఎక్కడైతే మిస్ అయిందో దాన్ని మళ్ళీ కలెక్ట్ చేసుకొని అక్కడ 100 ఉంటే ఇక్కడ మనకి 100 ppms వచ్చే విధంగా మేము చేయాలి. అది చేసి ఫైనల్గా మీకు ఒక రాజముద్రతో ఒక హక్కు పత్రం ఇస్తాం. సర్వే నెంబర్ ఎట్లా అయితే ఉంటుందో మీ ఇంటి నెంబర్ కూడా అదే విధంగా మీ పేరుతో ఇస్తాము. ఆ దాన్ని తీసుకొని మీరు ఇంకెక్కడికైనా వెళ్ళి ఇది నాదని చెప్పుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఇంకా ఇక నుంచి మనం గ్రామ కంటాలు అట్లా అనే అదేం లేదు. ఇంకా ఈ గ్రామ కంఠంలో ఉండి ఇల్లు నాదేను, మళ్ళీ మీరు విఆర్ఓ దగ్గరకో లేకపోతే ఇంకేదో సర్వేయర్ దగ్గరకో స్కెచ్లు ఇన్ని రకాలు ఏం అవసరం ఉండదు. ఇంకా వీళ్ళకి వెళ్లకుండా ఉండాలంటే మేము వచ్చే టైంలోనే మీకు ముందుగా తెలియజేస్తాం. కాబట్టి మీరు ఇంకే పనులు పెట్టుకోకుండా మీరు ఇంటి దగ్గరే ఉంటే మాకు పని తొందరగా అవుతుంది. మీకు మీ సమక్షంలో జరిగినట్టు మీకు కొద్దిగా హ్యాపీగానే ఉంటుంది. ఎందుకంటే మీరు ఏది చెప్తారో మేము అదే నోట్ చేసుకుంటాం అప్పుడు. అది తర్వాత ఇంకోసారి చెప్పాను, ఇది 23 నుంచి ప్రభుత్వం కుటుంబ సర్వే అని ఒక సర్వేని స్టార్ట్ చేసింది.
ఈరోజు గ్రామ సమిత గురించి కనీసం 30-40 సంవత్సరం నుంచి సమితి అనేది ఇంతవరకు జరగల. అయితే పొలాలకి సమితి అనేది జరిగింది, వాళ్ళకి పట్టాలు వచ్చింది, పట్టాలు నెంబర్లు ఇచ్చారు. ఇళ్ళకి ప్రొఫెషన్ సర్టిఫికేట్ ఇచ్చున్నా దాంట్లో గ్రామ ఖండం కింద ఇచ్చున్నారు.
ఒక సర్వే నెంబర్ ఇప్పుడు ప్రస్తుతం కృష్ణాపురం అనుకుంటే 640 ఆ ప్రొఫెసర్ సర్టిఫికేట్ లో ఖాతా నెంబర్ వేసి, సర్వే నెంబర్ వేసి ఇస్తే బ్యాంక్ వైపు నుండి కానీ ఏమైనా లోన్లు గెలిచేదానికి అవకాశం ఉందని వాళ్ళు అంటున్నారు. అయితే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారికి వందనము. ఆయన ద్వారా ఇప్పుడు సముద్ర తీరం ఉన్న మత్స్యకారుల గ్రామాలకి ఈ గ్రామ స్థలం, వాళ్ళు వాళ్ళ ఇల్లు, వాళ్ళు ఉన్న స్థలం, ఈ గ్రామ నత్తం నుండి స్వామిత్వ కింద వాళ్ళకి సొంతంగా వాళ్ళు వాళ్ళ పేరు మీద పట్టాలు ఇచ్చే అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదము. ఈ స్వామిత్వ అనేది తొందరగా ఏర్పాటు చేస్తే ఈ తీరంలో ఉన్నటువంటి పేద ప్రజలకి ఆ ఇళ్ల స్థలాలకి పట్టాలు కానీ స్వామిత్వ ద్వారా ఇస్తే మేము అందరూ కూడా సంతోషపడుతున్నాం. అది ముఖ్యంగా ప్రభుత్వం వారు కృషి తీసుకుని వెంటనే ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
మా సెక్రటరీ గారికి, ఈఆర్ఓ గారికి, సర్వేకి, మా పంచాయతీ స్టాఫ్కి, సచివాలయం స్టాఫ్ అందరికీ తెలియజేస్తూ, ఇక్కడ ఏదైనా పని ఎవరన్నా వచ్చిన వాళ్ళకి పని చేసి వాళ్ళు ఊరికే తిప్పకుండా, వాళ్ళు కాకుండా ఏదో వచ్చిన వాళ్ళని విన్న పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని మా స్టాఫ్ కానీ, సచివాలయం వాళ్ళు కానీ, ఈఆర్ఓ గారిని కానీ, సెక్రటరీ గారిని, సర్వేర్ని వీళ్ళందరినీ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటాం.